నగర ప్రజలంతా తన కుటుంబ సభ్యులని, కూటమి నాయకులు, కార్యకర్తల అభిమానుల ఆదరణ ఆశీస్సులున్నందున ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తాను ఘన విజయం సాధించానని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. జైన్ రోడ్డులోని చెరుకూరి కన్వెన్షన్ హాల్లో గురువారం ఎన్డీఏ కూటమి ఆత్మీయ సమావేశం జరిగింది. టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. జగన్ పాలనలో 5 ఏళ్ల పాటు మనమంతా చాలా ఇబ్బందులు పడ్డామని, ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. అధికార దురహంకారంతో తనకు అసలు టికెట్టే రాదని రాజకీయాల్లో లేకుండా చేస్తామన్న వ్యక్తి ఇప్పుడు కనిపించకుండానే పోయాడన్నారు.
అతిరథ మహారథులకు, అదేవిధంగా ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి, ఈ విజయోత్సవ సభకు ముఖ్య కారకులైన జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మేము ఈరోజు అందరూ అనుకున్నట్టు చాలా హ్యాపీగా మంచి మెజారిటీ వచ్చింది అని వాసు గారికి అని మనందరూ అనుకున్నాం. కానీ నాకు ఒకే ఒక లోటు, ఆ లోటు ఏంటంటే భరత్ అన్నవాడికి డిపాజిట్ రాకూడదు అనుకున్నాను. అదే చాలా ఆ ఒక్క కొరత తప్పించి, అంటే అందరూ బ్రహ్మాండంగా చేసాం, ఒక్క 10% ఇంకా కొద్దిగా కష్టపడితే బాగుండేమో అని నా ఫీలింగ్. అది కూడా లేకుంటే ఇంకా చాలా బాగుండేది. ఎందుకంటే ఆ రియల్ స్టార్ ఇంకా కనుచూపు లేకుండా ఉండేది మనం అనుకున్నట్టు. అయితే ఈ అంతటికి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను మా రాజకీయం జీవితం పవన్ కళ్యాణ్ గారితో ప్రారంభించాం. మా గాడ్ ఫాదర్ అయినా ఆయన అడుగుజాడల్లోనే మేము ఎప్పుడూ ఉంటాం. ఆ మాట మీదే మేము వర్క్ చేసాం. అదేవిధంగా ఈరోజు ఆదిరెడ్డి ఫ్యామిలీ తోటి మేము ఎలక్షన్ తిరుగుతుంటే అసలు అప్పారావు గారి గురించి ప్రతి వార్డులోనూ కూడా, నేను ప్రతి వార్డులోనూ ప్రతి ఇంటికి కూడా టచ్ చేశాం. నిజంగా ఈ విజయం కారణమే ఆదిరెడ్డి అప్పారావు గారు. నిజంగా మరి ఎందువల్లంటే ఏ ఫ్యామిలీకి వెళ్ళినా ఒక 10 మంది 20 మంది ఉన్నా వాళ్ళ పేర్లు ఎట్టి పిలుస్తున్నారు ఆయన. ఏ శ్రీదేవి, ఏ లక్ష్మి, ఏరా ఏరా అన్న మొత్తం అందరితోటే. నిజంగా ఆదిరెడ్డి ఫ్యామిలీ గొప్పతనం మేము కళ్ళారా చూశాను. నిజంగా అద్భుతం. ఇదంతా ఈ విజయం అంతా ఆదిరెడ్డి అప్పారావు గారికే చెందుతుంది. శారీరకంగా వాసు గారు బాగా కష్టపడ్డాడు, కాదంటలేదు, కానీ ఏదైనా మానసికంగా కానీ మన వేణుగోపాల్ గారు చెప్పినట్టు 100% అప్పారావు గారిదండి ఇదంతా ఘనతంతా నిజంగా. అదే విధంగా దత్తు గారు చెప్పారు, కార్యకర్తల్ని మర్చిపోవద్దు, కష్టపడ్డారంటే ఆదిరెడ్డి ఫ్యామిలీ అస్సలు నేను కల్లా చూస్తున్నాం రోజును, ఏ విధంగా వాళ్ళు మర్చిపోరు. మీ అందరినీ కూడా వాసి గారు కానీ అప్పారావు గారు కానీ ఎప్పుడు గుండెల్లో పెట్టుకుని ఉంటారు. కాకపోతే మొన్న కూడా 2-3 చిన్న చిన్న విషయాల్లో మా జనసేన నాయకులు అది చెప్పినప్పుడు కూడా వాసి గారితో మాట్లాడితే మొత్తం ఈ రోజు విజయం వెనకాతల ఒక టీడీపీ కాకుండా మొత్తం 3 పార్టీలు కలిసి ఈ విజయాన్ని అందించే కాబట్టి ఆయన చెప్పడం, మా కార్యకర్తలకు కూడా మా జన సైనికులు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అప్పుడు ఏం చెప్పారంటే, ఏదైనా సరే ఏ కార్యక్రమంలో ఏ వార్డులో ఏ కార్యక్రమం వచ్చినా సరే టీడీపీ నాయకులతోటి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కూటమి నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొవాలి. ఎందువల్లంటే ఈ అధికారంలో భాగస్వామ్యం ఉంది మనందరికీ కూడా. అదే వాసు గారు కూడా అదే చెప్పారు, ఎట్టి పరిస్థితులు మీ అందరూ పాల్గొండి అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే మేమున్నాం అని ఆయన చెప్పడం జరిగింది. మీరు ఏ విధమైన అపోహలు వద్దు. అయితే సీనియర్లు అయి ఉండొచ్చు, ఒక పార్టీగా సీనియర్స్ అయి ఉండొచ్చు టీడీపీ నాయకులు, వాళ్ళకి గౌరవం ఇద్దాం. వాళ్ళతో పాటు ప్రతి కార్యక్రమంలో కూడా మన జనసేన నాయకులు అలాగే బీజేపీ నాయకులు పాల్గొని ఈ అభివృద్ధి కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
గెలుపుకి కారణమైన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అక్కడ కూడా కనబడతా ఉన్నారు, చెయ్యి ఊపుతా ఉన్నాం, బయట కూడా స్క్రీన్లు చూస్తా ఉన్నారు, మీరు కూడా మాకు ఎక్కడి నుంచి కనబడతా ఉన్నారు. మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్నికల్లో పదే పదే అడిగేవారు, 16 సంవత్సరాలు ఉన్నారు, పదవుల్లో ఉన్నారు, మీకు మరలా ఎందుకు అవకాశం ఇవ్వాలి, దేనికోసం అని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు పదే పదే అడిగేవారు. అసలు దేనికోసం, ఎందుకని? వాళ్ళందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఎప్పుడూ కూడా ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా గౌరవపదంగా, అభిమానంతో, ప్రేమతో, గౌరవంతో వారందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజుకి కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా జెండాని మోయడానికి గర్వంగా ముందుకు వస్తా ఉన్నారు. ఇందాకే అడిగారు అన్న, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ఇదే రీతిలో ప్రతి కార్యకర్తని, నాయకుడిని కూడా సమస్యతో వస్తున్న వారిని గౌరవంగా స్వీకరిస్తాం, స్వాగతిస్తామని కూడా ఈ వేదిక ద్వారా అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. గడిచిన 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు చూసాం, చాలా అవమానాలు పడ్డాం. జెండా ఎత్తిన వాళ్ళందరినీ కూడా హేళన చేశారు. మీ పార్టీ ఉంటుందా అని అడిగారు. అసలు ఆదిరెడ్డి కుటుంబమే రాజకీయాల్లో ఉంటుందా అని అడిగారు. ఆ కుటుంబాన్నే రాజకీయంలో ఉండనివ్వనని చెప్పారు. అన్ని చేశారు, చేశారు, చేశారు. ఎన్డీఏ కూటమి నెగ్గింది. 70,000 మెజార్టీతో ఇక్కడ మనం నెగ్గాం. నేను ఒక్కటే నమ్మేవాడిని, ఉండాలి. అలా చేసిన రోజు మనకి ఎదుగుదల ఉంటుంది. ఏమీ తెలియకుండా పదవులు వరించేవాళ్ళు, వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియదు. అహంభావంతో ప్రవర్తించారు, నగరాన్ని నాశనం చేశారు. నగరంలో అభివృద్ధి అనే పేరుతోటి చాలా ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సరిచేయాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి పైన ఉంది. చాలా బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ నిర్వర్తించాలి అని అంటే నాయకులు, కార్యకర్తలు మీ అందరి సహకారం తప్పకుండా మా అందరికీ ఉండాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వచ్చిన వెంటనే శానిటేషన్ పైన శ్రద్ధ వహించాం. గత 4 సంవత్సరాలుగా పారిశుధ్యాన్ని పక్కన పెట్టేశారు. ఎక్కడ చూసినా డ్రైనేజీలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈరోజు మన నాయకులందరూ కూడా ఏ వార్డులో ఆ వార్డులో బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అధికారులందరికీ ఒకటే చెప్పాం, ఇక్కడి నుంచి మీరు ఏం చేసినా కార్యక్రమాలు ఆ వార్డులో ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులతోటే మీరు చేయాలి. గత వాసనలు, పరిచయాలు పక్కన పెట్టాలి. మీకు ఇక్కడ ఉన్నది ఒక్కలే ఒక్కలు, అది ఎన్డీఏ కూటమి అనే విషయం గుర్తుపెట్టుకోవాలని అధికారులందరికీ కూడా స్పష్టంగా చెప్పాం. తూచా తప్పకుండా వాళ్ళందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. కానీ ఇంకా కొంతమందికి వాసనలు పోవట్లా. నిన్న మొన్న కూడా చిన్న చిన్న తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. చూస్తాం, ఇంకొక అవకాశం ఇస్తాం, లేకపోతే వాళ్ళ పైన చర్యలు కూడా తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ 5 సంవత్సరాలు మీరు గౌరవం జగనోని హేళనగా చూశారు. జనసేన జెండా మోసినోడిని మీ నాయకుడు నెగ్గుతాడా అన్నారు. బీజేపీ జెండా మోసినోడు అసలు ఈ రాష్ట్రంలో మీ పార్టీకి ఏముంది అన్నారు. మాట్లాడిన వాళ్ళకి అసలు మీ పార్టీకి 11 సీట్లు కూడా ఎందుకు వచ్చినాయి? ఈ రోజు ఈ జెండా మోసిన వారు అధికారుల దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని గౌరవంగా చూస్తారు, మిమ్మల్ని కుర్చీ వేసి మీ పనులు చేస్తారు. చెయ్యకపోతే చెప్పండి, వాళ్ళ పని చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మనం ఏమి అడ్డగోలుగా తప్పుడు పనులు అడగం, ప్రజల కోసం అడుగుతాం. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఈరోజు ఊర్లో తిరుగుతూ ఉంటే వాటిలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తా ఉన్నారు. మాకు ఈ 5 సంవత్సరాలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక చాలా బాధలు పడ్డామన్నారు. డ్వాక్రా గ్రూపులు అయితే అనేకమైన వేధింపులన్నీ వాస్తవాలు బయటికి చెప్తా ఉన్నారు. వాటన్నిటిని కూడా సరిచేస్తాం. ఈరోజు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు వచ్చి వాళ్ళ సమస్యలు తీరుస్తారంటే చాలా ఆనందిస్తా ఉన్నారు. ఈ ఆనందాన్ని కొనసాగించాలి. పారిశుధ్యం పైన శ్రద్ధ వహించాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం తీర్చిదిద్దుతామని ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాం. దాంట్లో భాగంగా ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థని ప్రక్షాళన చేశాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. ప్రతి 15 రోజులకు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరే కూర్చుంటాం. 3 గంటలు అక్కడే కూర్చొని ప్రజల యొక్క సమస్యలు కూడా వింటామని అక్కడ ప్రజలకు కూడా హామీ ఇచ్చున్నాం. అలాగే ఈ ఎన్నికల్లో తిరిగేటప్పుడు మహిళా సోదరిమణులు అనేకమైన సమస్యలు చెప్పారు. రాత్రులు బయట తిరగలేకపోతా ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక అండదండలు చూసుకొని బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఒక ఆగడాలు విపరీతంగా మితిమీరిపోతా ఉన్నాయని చెప్పారు. శాంతి భద్రతల్ని మెరుగుపరచడానికి బ్లేడ్